నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈరోజు అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారైతే ఇక జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వము అని తేల్చి చెప్పేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి నిన్న హైకోర్టుకు కూడా వెళ్ళారు, ప్రతిపక్ష హోదా కావాలని పిటిషన్ కూడా వేశారు. అసలు దీన్ని ఏ విధంగా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సిక్స్ డేస్ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అయితే ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు అయితే ఇక ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వమని తేల్చి చెప్పేశారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి ఏమో హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేశారు ప్రతిపక్ష హోదా కావాలి అని. ఏ విధంగా చూడాలంటారు సార్, ఏమంటారు?
ముందు నుంచి కూడా అందరూ మాట్లాడుకున్నది ఒకటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి సలహాలు ఇచ్చేది ఎవరు? నిజంగా ఆయనకి పుట్టిన ఆలోచనేనా, లేదా ఈయన వెనక పెద్ద పెద్ద హేమాహేమీలు, హైకోర్టు లాయర్లు, సీనియర్ జడ్జిలు ఎవరైనా ఉన్నారా? లేదంటే ఊరికే డ్రాగ్ చేయడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి, లేదా ప్రజల్లో నేను ఒకడిని ఉన్నాను అని కొనసాగించడానికి ఇటువంటి పిటిషన్లు వేస్తారా అనేది అలాంటి వాడికి వచ్చే డౌట్ ఇది. ఎందుకంటే ఫస్ట్ థింగు, ఆయన ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యాడు, బాగుంది. ఇప్పుడు chandrababu naidu గారు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి. మరి ఆయన ఎన్నిసార్లు ప్రతిపక్షంలో ఉంటాడు ఆయన కదా? ఎన్ని హర్డిల్స్ పడి ఉంటాడు, ఎంత వయసు ఆయనది, ఎంత ఇదిగా చేస్తున్నాడు ఆయన? గెలుపోటములు సహజమే కదా. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం పోయినప్పుడు chandrababu naidu గారు ఒకటే మాట, ప్రజలు తీర్పుని గౌరవిస్తున్నాం, వైసీపీకి ఆల్ the best చెప్తున్నాం, ప్రతి ఏమైనా ఇబ్బందులు ఉంటే ప్రతిపక్షంలో ప్రశ్నిస్తాం, అంతే. అదే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఒకసారి చూడండి, ఇది ఇది పక్క పక్కన పెట్టి, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల అభిమానాలు ఏమయ్యాయో అంటే ఏంటి అంటే డైజెస్ట్ చేసుకోవట్లేదా ఓడి ఓటమిని? ఇప్పుడు డైజెస్ట్ చేసుకోలేక, ప్రజాస్వామ్యంలో ఎమడలేక, ఈవీఎంలు రాంగు, కలెక్టర్ రాంగు, ఇది ఎలక్షన్ కమిషనరే రాంగు. ఆ ఎలక్షన్ కమిషనర్ ఫిమేల్ తీసుకొచ్చిందే మీరు కదా. మరి మీరు మీరే కావాలని పట్టుపట్టు ఆవిడ తీసుకొచ్చి పెడితే మీకు ఫేవర్గా పనిచేస్తుంది, కానీ టీడీపీకి ఎందుకు ఫేవర్గా పనిచేస్తారు ఆవిడ? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ ఫేవర్గా చేస్తే సరే, ఈ ప్రజలందరూ వచ్చారు మన కోసం, వచ్చిన ఇంతమంది వచ్చారు, వీళ్ళందరూ ఏమయ్యారంటే అవన్నీ గ్రాఫిక్స్, అవి గ్రీన్ మ్యాట్ పెట్టి అవన్నీ గ్రాఫిక్స్గా చూపించారని చాలా ఛానల్స్ ట్రోల్స్ కూడా చేశాయి. మరి ఎలా వచ్చినట్టు? సరే, షర్మిల గారు ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు పీసీసీ అధ్యక్షురాలు అయిన తర్వాత. కాకపోతే నోటా కన్నా కొంచెం బెటర్గా వచ్చింది కాంగ్రెస్ ఓటింగ్. ఎందుకంటే బైఫిరికేట్ అయ్యాక ఆంధ్ర ప్రజలు కాంగ్రెస్ని ఎందుకో బాగా అవాయిడ్ చేసేశారు.
సరే ఈవిడ నోట కన్నా బెటర్గా పర్సంటేజ్ తెచ్చుకుంది అనుకుంటే ఇప్పుడు ఏమంటుంది ఆవిడ, అదే కానీ నన్ను గెలిపిస్తే నేను ఒక్కదాన్నైనా వెళ్ళి ప్రశ్నిస్తా ప్రభుత్వంలో ఉన్న లోపాలని.
అవును.
ప్రతిపక్ష హోదా అనేది ఇప్పుడు కూడా తెల్ల కాగితం అంతా చూసి ఒక మచ్చ ప్రశ్నిస్తుంది, ఉండాలి ఆ మచ్చ. ఆ మచ్చను ప్రశ్నించే కూడా ఉంటే ప్రభుత్వం కూడా అటెన్షన్లో ఉండి ఓ కరెక్ట్ మనం మనకు మేలు కొలుపుతున్నారు, ఇట్లా కూడా తప్పు దొరకకూడదని కదా పరిగెడతారు. అది కదా ఆహ్లాదకరమైన ప్రజాస్వామ్యం అంటే. అట్లా వెళ్లకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలి, నాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపు మాట్లాడడానికి టైం ఇచ్చారో అంత టైమే నాకు ఇవ్వాలి, ఫ్రంట్ రోలోనే కూర్చోబెట్టాలి. నువ్వు ఎగ్జామ్ ఫెయిల్ అయితే నువ్వు ఫ్రంట్ రోలో కూర్చుంటావు స్వామి, బ్యాక్ బెంచ్ స్టూడెంట్ నువ్వు, అంతే కదా.
ఎస్.
సో అట్లా అంటే ఇదంతా ఏంటంటే వెళ్ళడానికి ఇష్టం లేక. ఎందుకు వెళ్ళడానికి ఇష్టం లేదు? గతంలో ఈయన ఎంత బాగా చేశాడో, వాళ్ళని ఎంత బాగా చూశాడో తెలుసు కదా. ఒక తల్లిని కూడా అవమానించారే, అవన్నీ అంటే ఎక్కడ తిరిగి తిప్పు కొడతారో ఒక భయం, ఒక గిల్టీ. అవన్నీ చెప్పకుండా నేను వెళ్ళను, నాకు మాట్లాడడానికి టైం ఇవ్వాలి. నిజంగా ప్రజల కోసమే ఎన్నికైన వ్యక్తి అయితే వెళ్ళాలి. లాస్ట్ రో కాకపోతే గేటు దగ్గర నిలబెట్టినా చెయ్యెత్తి ఇలా చూపిస్తే కెమెరాలను అటువైపు వెళ్ళి అరే ఏంటి ఇన్నిసార్లు చెయ్యెత్తున్నాడు, ఈయన కనీసం మాట్లాడడానికి ఇవ్వట్లేదని ప్రజల్లో సానుభూతి పెరుగుతుంది కదా. సరే అప్పటికి నీ కెమెరాలో చూపించలేదు అనుకుందాం, బయట మీడియా మీట్ ఉంటుంది, ఆ మీడియం పోడియం దగ్గర, అక్కడికి వచ్చి గొంతెత్తారు, నేను రోజు వెళ్తున్నా, నాకు ఒక్కసారి కూడా ఒక్క పది నిమిషాలు కూడా మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది, చూసారా ఈ అరాచకం అను అంటే అరే నిజమే కదా పాపం వెళ్తున్నాడని ఏ కొద్ది మందికైనా సానుభూతి కలుగుతుంది కదా. అది కదా నువ్వు అప్రోచ్ అవ్వాల్సింది, ఇవి కాదు. పోనీ ఈయన పదకొండు మంది, ఈయన ఒకటి, మిగతా పది మంది ఉన్నారు, వీళ్ళేనే వెళ్తున్నారంటే వీళ్ళు సమావేశం స్టార్ట్ అవ్వకుండా వెళ్ళి బయోమెట్రిక్ ఏది ఇచ్చేస్తున్నారు సైలెంట్గా, ఏ ఒకరిద్దరు భయ అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకోలేక, ఇటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళలేక.
అవును.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా పక్కన పెట్టండి, నా నియోజకవర్గం ప్రజలను ప్రశ్నిస్తారుగా, అన్నా మన ఊర్లో మన నియోజకవర్గం సమస్యలు అక్కడ చెప్పన్నా, గొంతెత్తి చెప్పానంటే ఎక్కడ వెళ్తేనా?
ఇక్కడ వెళ్తే అవును.
ఇది అయ్యన్న పాత్రుడు గారు క్లియర్ చెప్పడం కాదు, ఆయన చేతిలో కూడా ఏం లేదు. ఇప్పుడు మినిమం పర్సంటేజ్ లేకుండా ఎవరు ఇచ్చేస్తారండి? ఇప్పుడు టెన్ పర్సెంటేజ్ అయినా ఉండాలి. అంటే వన్ సెవెంటీ ఫైవ్కి ten percent seventeen point five, పోనీ పద్దెనిమిది, పోనీ పదిహేడు అనుకోండి. పదిహేడు మంది వస్తే పోనీ ఏదో హోదా ఇవ్వడానికి, పదిహేడు మంది కూడా లేరుగా, పదకొండు మంది. ఆ పదకొండు మందిలో కూడా ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ టీడీపీతో టచ్లో ఉన్నారు, లోకేష్ బాబు గారు అనే టీంతో టచ్లోకి వెళ్ళిపోయారు, కొంతమంది గైర్హాజరు అవుతున్నారు, అక్కడ మండల సభ్యులు కూడా ఎమ్మెల్సీలు ముగ్గురు నలుగురు వెళ్ళటం లేదు. ఇంకేమని ఉంది? సో అలాంటప్పుడు ఏం చేయాలి? మరలా అన్ని కూడగట్టుకొని ఏదో ప్రయత్నం. ఏమంటే Pawan Kalyan కంటే అవమానం ఏం కాదుగా. Pawan Kalyan గారు రెండు చోట్ల ఓడిపోయారు పంతొమ్మిదిలో, ఏమయ్యాడు ఆయన? మూడో రోజు బౌన్స్ బ్యాక్ అయ్యి వచ్చాడుగా.
అదే గాజువాకలో నేను చూశాను ఆ సమావేశం. మా మా బామరతో బైక్ మీద వెళ్తుంటే సమావేశం అవుతుంటే చెప్తున్నాడు, మీ అభిమానాన్ని ఎందుకో చూరగొనలేకపోయాను, మిమ్మల్ని ఎలా ఒప్పించాలో ఎక్కువై ప్రయత్నిస్తాను, నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ఇదే మాట్లాడాడు. అది కదా నాయకుడి లక్షణం. నువ్వు ముఖ్యమంత్రి కూడా అయిపోయారు మీరు, కనీసం ఏంటి ఎందుకు ఇలా జరిగింది, సరే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుదాం, లేదంటే ప్రజల అభిమానాన్ని చూరగొడదాం, ఈసారి చేసిన తప్పులు మళ్ళీ అది కదా నువ్వు బయటకు వచ్చి చెప్పాల్సింది. అంటే మేబీ ఆల్రెడీ డిసైడ్ అయిపోయినట్టున్నారమ్మా, ఇంకా పార్టీకి వాళ్ళకి భవిష్యత్తు లేదు, ఏదో నాంచేద్దాం అలాగా అనుకుని డిసైడ్ అయిపోయారేమో నేను అనుకుంటున్నాను. అందుకే ఇవన్నీ ఈ కోర్టులు కేసు వేయడం అని అవని ఇవని. ఇప్పుడు మొన్న ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా చెప్పడమే కాదు స్పీకర్ గారు, మొన్న మహిళా సాధికారత జరిగింది ఎక్కడ తిరుపతిలో, లోక్సభ స్పీకర్ గారు వచ్చినప్పుడు కూడా, అప్పుడు కూడా అదే చెప్పారు. ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత అసెంబ్లీ సమావేశాలకి ఒక వంద రోజులు అయితే పది రోజులైనా అటెండ్ అవ్వాలి కదమ్మా. చిన్న పిల్లాడు స్కూల్కి రాకపోతే వాడికి ఒక కాషన్ ఇస్తాం, ఒక మెసేజ్ పంపిస్తాం పేరెంట్స్కి, మరి ఇక్కడ ఏం ఉండదా? ఆయన అదే ఆ సమావేశంలో కూడా స్పీకర్ గారు అదే మాట్లాడారు. డిప్యూటీ స్పీకర్ గారు అయితే ఇంకొక అడుగు ముందుకెళ్ళి నీ అసెంబ్లీ కూడా రద్దు చేస్తాం కాసుకో అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. అయ్యి ఎవడేం చేస్తాడులే, ఏముంది మహా అయితే కోర్టుకు వెళ్తాం, కోర్టులు ఎలా డ్రాగ్ అవుతూనే ఉంటుందని ఒక ధైర్యమో లేదంటే మరి అది ఇదని చెప్పలేకపోతున్నాను. అంటే ప్రతి ఒక్కడు వాళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి, జరుగుతుంటాయి. వెళ్ళండి, వెళ్ళి ప్రశ్నించండి. ఎందుకు ప్రశ్నించలేదు? భయం, అమ్మో వీడికి ఇంత టార్చర్ పెట్టాం, ఇంత దారుణంగా మాట్లాడాం, మనం వెళ్తే ఎక్కడ దారుణంగా మాట్లాడతారు. ఇప్పుడు నిజంగా ఒక మాట అన్నామంటే పది మాటలు స్వీకరించడం రెడీగా ఉండాలి కదా. అలా లేనప్పుడు రాజకీయాల్లోకి ఎందుకు రావాలి? పోనీ ఇదేనా దాన్ని ఏమంటారు రాజరిక పాలన, నేనే ముప్పై ఏళ్ళు ఉంటాను, మా నాన్న రాజు, నేను ఒక యువరాజుని, ఇది ఎక్కడ లెక్క? ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇంచుమించు మూడు నాలుగు పర్యాయాలు ఆయన దాని ప్రతిపక్ష నేతగా ఉన్నాడు ఆయన కదా. ఆయన ఏం కుంగిపోలేదే. ఏ ఏ వయసులో ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన కదా. ఎంతో ఇది ఇబ్బంది పడి ఇబ్బంది పడి మొత్తానికి కాంగ్రెస్ లాంటి పెద్ద పార్టీలో నెగ్గుకుంటూ అక్కడ వంద మంది నాయకులు ఉంటారు, ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి అయిపోదాం అనుకున్న వాళ్ళే. అటువంటి వాళ్ళందరినీ ఒప్పించి నెగ్గుకొని వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు. మరి అందులో టెన్ పర్సెంట్ ఇన్స్పిరేషన్గా ఉండొద్దమ్మా, ఆయన ఫోటో వాడుకున్నందుకు, ఆయన పేరు వాడుకున్నందుకు. మరి అండి అదే అనిపిస్తుంది. ఇప్పుడు షర్మిల గారు నిజంగా రాజశేఖర రెడ్డి వారసురాలు అంటే ఆవిడేమే అనిపిస్తుంది. ఎందుకు? పీసీసీ చీఫ్ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి సమకాలీకులుగా ఉన్న ఎవరెవరు నాయకులు ఉన్నారో సీనియర్లు జూనియర్లు అందరినీ కలుపుకుని వెళ్తుంది. వాళ్ళ ఇంటికెళ్ళి నాన్నగారి స్థాయిలో నేను చేయకపోయినా ఏదో ఒకటి ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు నాకు. ప్లీజ్ నా నన్ను నడిపించండి, మీరు నన్ను నా వెనకుండి మీరు నన్ను నడిపించండి, మీరు సీనియర్స్. ఎంత బాగా మాట్లాడుతుందమ్మా ఆవిడ, మాట తీరే రాదు అన్న ఆవిడ ఈరోజు నిజంగా రాజకీయం చేస్తుంది. అది రాజకీయం అంటే ఆహ్లాదకరమైన రాజకీయం. ఆవిడ కొడుక్కి ఎంగేజ్మెంట్ అయినప్పుడు బాబు గారిని పిలిచింది, అన్న జగన్ని పిలిచింది. జగన్తో ఎన్ని ఇష్యూలు ఉన్నాయి, ఆవిడ రాసిన సరస్వతి పవర్ అవన్నీ లాగేసుకున్నా కూడా పద్ధతి పద్ధతే పిలిచారు ఆవిడ. అది కదా మరీ ముఖం చాటేసేయడం. ఇప్పుడు మీ మీద నాకు పీకల వరకు కోపం ఉన్నా ఎదురు పడితే శాలిని గారు బాగున్నారా, నమస్కారం అమ్మా, ఇది ఇది రాజకీయం అంటే. ముఖం చాటేసేసి మీ మీద లేనిపోని నిందలేసేసి అది కాదు కదా. మరి ఇవన్నీ ఎవరు చెప్తారు వాళ్ళకి? నా నాకు రాజకీయ అనుభవం లేదు, రాజకీయాల గురించి తెలియదు, బట్ మీడియా పర్సన్గా రాజకీయాల్లో ఉన్న మార్పులు చూస్తూ ఓహో ఇలా ఉండాలి, పైకి లోపల ఎంత కోపం ఎంత కసి ఉన్నా బయటికి మాత్రం నమస్కరించి చేయాలి. ఓహో ప్రజల కోసం నలుగురు చూస్తున్నారు, సొసైటీ మనం ఏమనుకుంటుంది, మీడియా ఏమనుకుంటుందని ఒక భయంతో కూడిన బాధ్యతగా మెలగడం అనేది రాజకీయ నాయకుడి లక్షణం. అదేం లేదు, నోటుకు ఏదొస్తే అదే మాట్లాడేయడం, ఆడొక సన్నాసి అనడం, ఫోర్ ట్వంటీ అనడం. ఇప్పుడు ఏమైంది? కొడాలి నాని ఎక్కడున్నాడమ్మా?
కొడాలి నాని ఎక్కడ ఉన్నాడు తెలియదు. పేర్ని నాని మొన్నొచ్చి మాట్లాడుతున్నారు.
వీళ్ళందరూ అదే చెప్తున్నాను, ఎందుకంత పేటరేగిపోయి మాట్లాడేయాలి?
కానీ పేర్ని నాని ఇప్పుడు విడదల రజనీ కావచ్చు, రోజు కావచ్చు, నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామన్నారు సార్. ఏంది అసలు ఇప్పుడు పార్టీయే ఉందా లేదా అని రాజీనామా చేసి బయటకు వస్తున్నారు ఎమ్మెల్యేలు, కానీ మళ్ళీ నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామంటున్నారు. ఏంటి, ఏ విధంగా చూడాలి సార్?
ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా. అంటే ఇప్పుడు ఉండుండి రోజా గారు కూడా కొన్ని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అంటే ఆ నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ మర్చిపోయారు ఆవిడని. సో గుర్తుండాలి, మళ్ళీ ఎలక్షన్స్కి పోటీ చేయాలి అంటే ఖచ్చితంగా వార్తలో నిలబడాలి కదా. వార్తలో కూడా ఎలా నిలబడాలి? న్యాయం మంచి మాట్లాడితే ఎవడు టెలికాస్ట్ చేయడు, కాంట్రవర్సీ కావాలి. కాంట్రవర్సీ మాట్లాడితే నా గురించి ఈరోజు నాలుగు మూడు అంటే వాళ్ళకి ఎలా అయిపోయిందంటే గుడ్ ఆర్ బ్యాడ్, మన గురించి ట్రోల్స్ చేసుకున్నా పర్వాలేదు, నా పేరైతే వినబడుతుంది కదా, నా గురించి బూతులు తిట్టుకున్నా పర్వాలేదు, నాదైతే ట్రోల్ అవుతుంది, చాలు, ఈ నెలకు సరిపడా క్యాంపెయినింగ్ వచ్చేసింది, నెక్స్ట్ మంత్ మళ్ళీ చూసుకుందాం, అట్లాగ నడుస్తుంది. బట్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉంటుందో కూడా చెప్పలేని పరిస్థితి అయితే ఉంది. మరి వాళ్ళు ఇప్పటికైనా ప్రజల్లోకి వస్తే బాగుంటుంది. ఇది పరిస్థితి. ఇప్పుడు వరుసగా సమావేశాలకు వెళ్ళడం ఇవ్వలేదు, బయటకు వచ్చి నానా హంగామా చేయండి, అసెంబ్లీ ముందు సిట్టింగ్ వేయండి, నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు కనీసం అని. అది కదా నాయకుడి లక్షణం. అసలు నువ్వు వెళ్ళలేకుండా అంటే చాలా, అంటే ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు నాకు. కాబట్టి
తన సొంత నియోజకవర్గంలోని పులివెందుల్లోని ప్రజలు అడుగుతున్నారు, రాజీనామా చేయండి, మా సమస్యలు తీర్చడానికి కూడా రావట్లేదు జగన్మోహన్ రెడ్డి అని.
ఇప్పుడు పులివెందులు అంటే గుర్తొచ్చిందమ్మా, మంచి మాట చెప్పారు. జనరల్గా ఆయన అభిమానులు జగన్మోహన్ రెడ్డి అన్న టైగర్ అది ఇది అంటారు కదా. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు.
ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడైనా నిలబడి పోటీ చేసి గెలిచే సత్తా ఉన్నవాడే ముఖ్యమంత్రి అవుతాడు కదా. మరి ఇప్పుడు ఆయన ఒక్క పులివెందుల దాటి రాడేంటి? వీళ్ళు మళ్ళీ తిరిగి మంత్రి లోకేష్ గారిని అంటారు ఎందుకు? ఆయన ఎక్కడైతే ఓడిపోతుందో దాన్ని ఛాలెంజ్గా తీసుకుని గెలిచాడు కదా. సుమారుగా ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు అయితే రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటికీ మంగళగిరిలో రెండు సార్లే టీడీపీ గెలిచింది, ఆరు సార్లు ఎన్ని సార్లు ఓడిపోయింది. అటువంటి నియోజకవర్గం తీసుకుని గెలిచాడుగా. మీరు అది తప్ప వేరే నియోజకవర్గంలో ఎందుకు నిలబడలేకపోతున్నారు కదా? సో మరి అలాంటప్పుడు ఆ నియోజకవర్గ ప్రజలు ఎలా ప్రశ్నిస్తారంటే నెక్స్ట్ ఆ నియోజకవర్గం కూడా క్వశ్చన్ మార్కే పెట్టుకోవాలి. అయితే
ఇప్పుడు పదకొండు మంది రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తే ప్రజలు ఓటేస్తారా సార్?
ఏమోనండి, మళ్ళీ వాళ్ళకి ఆ నమ్మకం లేదు కాబట్టే ఇవన్నీ యూటర్న్ తీసుకుంటున్నారేమో అని నా అభిప్రాయం. అసలు ఎంపీలు కూడా ఎవరు గెలిచారమ్మా? అది కూడా ఎలాంటివి, మిథున్ గారు నెక్స్ట్ ఎమ్మెల్యే కూడా పాడేరు, అట్లా ఎక్కడో మారుమూల ఇంకా ఆప్షన్స్ లేక అట్లాంటి వాటి దగ్గర ఏవో అయ్యాయి. అది కూడా కొన్ని దగ్గరలో నాకు తెలిసి అంటే బీజేపీ వాళ్ళకి కోపం వస్తుందేమో కానీ కొన్ని ప్రాంతాల్లో బీజేపీ వల్ల కూడా వాళ్ళు గెలిచారు, లేదా Janasena లేకపోతే ఇంకో పార్టీ వల్ల గెలిచారు అనేదాన్ని కూడా కొంత మిక్స్డ్ టాక్ ఉంది. మేబీ అలాగ గెలిస్తే గెలిచి ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే తొంభై రెండు శాతం ఓటింగ్ అమ్మ ఎప్పుడు నాకు తెలిసి, అంటే నాకు ఊహ తెలిసాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తొంభై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిదో సంథింగ్ ఎంతో వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ తొంభై రెండు పర్సెంటేజ్ ఓటింగ్. అంటే జనాలు ఎంత విసిగిపోయారో చూడండి. ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లాంటి లీడర్ వస్తే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం అయితే, ప్రభుత్వ వ్యతిరేకత ఇది మరి కాస్త పైకి తీసుకెళ్ళిపోయింది కూటమి ప్రభుత్వాన్ని. ప్రభుత్వమే ఇది ఘంటాపరంగా చెప్పగలను. అబ్బా లేదు చంద్రబాబు వస్తేనే మళ్ళీ కూటమి వస్తేనే బెటర్ అనుకునేది ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే, మిగతా ఫార్టీ పర్సెంటేజ్ బా ఈ ప్రభుత్వం పోవాలరా అనుకునే వాళ్ళు ఎక్కువ. నిరుద్యోగులు, ఉద్యోగులు.
సార్ ఇప్పుడు నిరుద్యోగులకు వాళ్ళ కళ నెరవేరింది సార్. గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఎన్ని డబ్బులు పెట్టారు, ఖర్చు పెట్టారు, జాబులు లేక, ఇప్పుడు వాళ్ళ కళ నెరవేరింది. mega dsc ఉద్యోగాలు ఇప్పుడు నియామక పత్రాలు అందజేసుకోబోతున్నారు సార్ వాళ్ళు విద్యార్థుల తల్లిదండ్రులతో సహా వచ్చి.
ఇవాళ పోస్టింగ్ కొలీగ్ వాళ్ళ మిస్సెస్ ఇంకో మూడు నెలలు ఆరు నెలలు ఏజ్ ఇది అయిపోతుందట. ఆవిడ అమరావతి విజయవాడ బస్ స్టాండ్ అది అక్కడికి వెళ్ళి సర్టిఫై వెరిఫికేషన్కి దిగిన అమరావతిలో దిగిన వెంటనే ఆ ఫోటోతో పాటు హాల్ టికెట్ అవన్నీ పెట్టి సెల్ఫీ పెట్టింది, మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అన్నట్టుగా అది చూపించాడు, మా మిస్సెస్ వెళ్ళింది చూడండి సార్ అని చెప్పి. ఎన్ని ఏళ్ళ కలమ్మ అదంతా కదా, చాలు కదా అది. ఎంత ఇబ్బంది పడ్డా. ఉద్యోగం అనేవాడు మాట్లాడడానికి భయపడిపోయాడు. ఎంత భయపడిపోయాడంటే, నాకు తెలిసిన ఒక మిత్రుడు ఒక గవర్నమెంట్ ఆఫీసులో క్లర్కు, వాళ్ళ పాప అక్కడ లోకల్గా ఏవో డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఏదో వచ్చింది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ టెన్త్ క్లాస్ వాళ్ళకి ప్రీ లాస్ట్ ఇయర్లో, అంటే ఇరవై మూడు ఇరవై రెండు టైంలో. సరే, ఆ జిల్లా అవన్నీ అనవసరం పేరు. ఆ స్థానిక ఎమ్మెల్యే ఒక మహిళ, ఆవిడెవరు? TDP MLA. సరే, ఆవిడ చేతుల మీదుగా ఇస్తున్నారు ఒక వెయ్యి నూట పదహారులు క్యాష్, ఏదో చిన్న కప్పు. నలుగురిలో అందుకునేది ఎంతైనా వాల్యుబులేగా. సరే, ఆవిడ వచ్చిన టాప్ టెన్ మెంబర్స్కి ఇవే ఇచ్చారు ఆ టీడీపీ ఎమ్మెల్యే. ఇతను స్టేజ్ మీదకి వెళ్ళలే, ఫోటో తీస్తున్నారు. ఎందుకంటే అంటే వెళ్ళి దిగితే ఇప్పుడు టీడీపీ వాళ్ళతో నేను కలిశానని చెప్పి నా మీద కేసు పెడతారు సార్ ఈ వైసీపీ వాళ్ళు, అందుకే నేను వెళ్ళలేదు సార్. కూతురుతో పాటు మొమెంటో అందుకోవడానికి కూడా భయపడిపోయాడు ప్రభుత్వ ఉద్యోగి.
కూడా భయపడిపోతున్నారు చూడండి. అవును.
మరి ఆ కసి ఊరికే పోతుందా? ప్రతి ఒక్కరూ పోస్టల్ బ్యాలెట్ యూటిలైజ్ చేసుకున్నారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పోస్టల్ బ్యాలెట్, ఎప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఖాళీగా ఉండేదంట. ఈసారి ఆ పోస్టల్ బ్యాలెట్ కూడా కవర్లు క్యూ పెట్టారు కదా, అసలు క్యూ అంటే ఈసారి దాన్ని బట్టి అర్థం అవట్లే ఎవరు ప్రేమలు అభిమానాలు ఏమయ్యాయని. మరి ఇంకా తెలుసుకోకపోతే ఇంకా వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం.
Thank you sir.
Thanks అమ్మా.